కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ విమర్శించారు. ఎమ్మెల్యే అభివృద్ధిని గాలికి వదిలేసి ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కులాల మధ్య విభేదాలు రగిల్చి ఎమ్మెల్యే Mandali Buddha Prasad దే బాధ్యత అని సింహాద్రి రమేష్ అన్నారు. కూటమి నాయకులు మాటలు హిందూ మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అట్లాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్రంలో లడ్డు రగడింకా నడుస్తూనే ఉంది, దాన్ని ఆపడం లేదు. సహనం కోల్పోయి రకరకాల మాటలు తీసుకొస్తున్నారు. గొడ్డు కొవ్వు అన్నారు, పంది కొవ్వు అన్నారు, ఫిష్ ఆయిల్ అన్నారు. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత బాత్రూమ్ కడిగే పెనాయిల్ అంటున్నారు. హిందూ మనోభావాలు దెబ్బతినుకోకుండా మాట్లాడండి అని చెప్పి చాలామంది ఆలోచన పరులు, మేధావులు మాట్లాడుతున్నారు. ఆ మాటలను ఏమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడనే వాదన తీసుకొచ్చి ఈసారితో రాజకీయాలకి హిందువుల నుంచి దూరం చేద్దామని ఒక దుర్బుద్ధితో ఈ కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఫెయిల్ అయ్యి ఇక యాసిడ్ దాకా వచ్చారు. రేపో మాపో దాంట్లో నవక్రాను డెమోక్రాను ఉందన్న ఆశ్చర్యం లేదండి. ఇవాళ క్లియర్గా అక్కడ కూర్చున్న బీజేపీ వాళ్ళు ఎవరు దాంట్లో పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఉందని అంటలా, ఫిష్ ఆయిల్ ఉందని అంటలా. పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం మాటని మార్చారు, ఉండుండొచ్చు అని అంటాడు. ల్యాబ్ వాళ్ళు ఏమంటారు, అంతకంటే ఇంకా టెస్ట్ చేసి చెప్పే సదుపాయాలు మా దగ్గర లేవంటారు. అసలు ఇదంతా ఏంటి, అన్నిటికంటే ముందు సుప్రీంకోర్టు ఏ ఆధారాలు లేకోకుండా ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడటం తప్పని తప్పు పట్టింది. అయినా సరే ఆయన దాన్ని విరమించుకోకుండా కొన్ని రిపోర్ట్ వచ్చేదాకా ఆగొచ్చు కదా, రిపోర్ట్ వచ్చేదాకా ఆగుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడటం. ఇదంతా చూస్తుంటే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కనుక ఆయన కేసు రుద్దుదామని. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారిని కూడా ఎవరు తెలియదు, రాజశేఖర రెడ్డి గారు కూడా క్రైస్తవుని మొదలెట్టారు. రాజశేఖర రెడ్డి గారిని ఆయన జీవోలు తీసేస్తున్నారు. హిందువులు కాని వాళ్ళు ఎవరు, అన్య మతస్థులు తిరుపతిలో పనిచేయకూడదు అని చెప్పి ఒక జీవో చేసి అక్కడ పనిచేసే వాళ్ళందరినీ అన్య మతస్థుల్ని ట్రాన్స్ఫర్ చేశారు, వేరే చోటకు పంపించారు. ప్రతి వాళ్ళు నామాలు పెట్టుకోవాలా, తెల్ల పంచి కట్టుకోవాలని చెప్పారు. అక్కడ రెండు కొండలే ఉండదాన్ని 7 కొండలు చేసి ఆ భూమి అంతా జీవో చేసి దానికి ఇచ్చారు. ఇవన్నీ దాచిపెట్టి, మంచి చేసినంత దాచిపెట్టి, వాళ్ళు క్రైస్తవులు కనుక క్రైస్తవులు అంటే హిందువులు వ్యతిరేకమవుతారని వ్యతిరేకం చేయటం కోసం ఒక దుర్బుద్ధితో, దురాలోచనతో ఇది చెప్పుకొచ్చారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఏ పార్టీ కాదు, పార్టీలతో సంబంధం లేదు. ఆయన చాలామందికి నచ్చుతాడు, చాలామందికి నచ్చుతాడు, వాస్తవాలు మాట్లాడతాడు. ఆయన్ని కూడా బూతులు తిట్టి దాంట్లో నేను అంతకుముందు మొన్న కూడా చెప్పాను, పందికొవ్వు ఉంది, గొడ్డు కొవ్వు ఉంది, ఫిష్ ఆయిల్ ఉందని చెప్పి దాంతోపాటు ఇంకేదో ఉందని కూడా చెప్పి తిడితే ఆయన సరాసరి ఎవరికి రిపోర్ట్ చేశారు? యువనాయకుడు, వాళ్ళు చెప్పుకునే యువనాయకుడు లోకేష్ గారికి ఫోన్ నెంబర్ పెట్టి నా మీద కిట్ట వచ్చి దుర్భాషలాడారని చెప్పి మెసేజ్ పెట్టారు. ఆయన దాని మీద ఏం రెస్పాండ్ కాలే. కానీ ఆయన టీం మాత్రం రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఫోన్ చేసి నీ మీదకి ఎవరు రారు తిట్టర్లే చెప్పారు. ఇదంతా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ని బదనాం చేయటం కోసం ఆయన ఎలక్షన్లో పోటీ చేసిన ఇంతకు ముందు ఒకసారి చెప్పారు, రకరకాలుగా ఎన్ని మాటలు మాట్లాడారు. ఆ పుట్టినా కొడుకు అన్నారు, చెత్త నా కొడుకు చెత్త మీద పుణ్యాత్నాడు అన్నాడు. ఇప్పుడున్న మన స్పీకరు ఆయన సావలేదు బతికే ఉన్నాడు అన్నాడు. ఇన్ని మాటలు మాట్లాడి ఎవరు పట్టించుకోకుండా మొన్నటి ఒక్క రెచ్చగొట్టినప్పుడు, కారు మీద దాడి చేసినప్పుడు, కార్ల మీద దాడి చేసినప్పుడు భరాంచలేని ఒక మనిషి భరాంచలేని స్థితిలో రాంబాబు గారు అన్నమాట ఇంటికి వచ్చి రియలైజ్ అయ్యి నేను ఆయన ఉండకూడదని చెప్పాడు. అయినా ఇంటి మీద దాడి చేశాడు. ఎంతమంది మీద దాడి చేస్తారు? ఎంతమంది మీద దాడి చేస్తారు? ఎన్ని చేస్తారు? ఏంటి? ఇవాళ పూర్తిగా కూటమి ప్రభుత్వం అలరైపోయింది. బీజేపీ వాళ్ళకంటే దేవుణ్ణి పూజించే వాళ్ళు ఎవరుంటారు? బీజేపీ వాళ్ళు ఎవరన్నా దాంట్లో పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఉందని చెప్పారా? బీజేపీ వాళ్ళు ఒక రిక్వెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా కల్పించుకోవాలి, దీని గురించి మాట్లాడాలన్నారు. అంటే ఏంటి? దాంట్లో పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఉందని చెప్పమని అడగటం ఆయన. ఇదంతా ఏంటంటే ల్యాబ్ రిపోర్ట్ లేకోకుండా, అవి బయటకు రాకోకుండా ఇవాళ కోర్టులో అయినా కలిపి హిందువులు కొంత సాధువులు ఒక నిరసన తెలియజేశారు. అది బయటకు వచ్చే వరకు అన్నా ఈ గందరగోళాన్ని ఆపమని చెప్పారు. దాన్ని ఆపండి, ఆ గందరగోళాన్ని బయటకు వచ్చే వరకు, రిపోర్ట్ మొత్తం కంప్లీట్ బయటకు వచ్చే వరకు ఆపండి. ఆ రిపోర్ట్లో ఎక్కడా పంది కొవ్వు గొడ్డు కొవ్వు కలిసిందల్లా. ఇప్పుడు ఎడాల్ట్రేషన్ ఉందన్నారు. మేము ఏమంటాం? ఈ రిపోర్ట్ని మేము ఒప్పుకుంటున్నప్పుడు దాన్ని కూడా మేము ఒప్పుకోవాల్సిందే కదా. ఇవాళ అట్టా కాకుండా ఈ రాద్ధాంతం చేసింది ఏంటంటే, ఇవాళ అమ్మఒడి సరిగా లేదు, 3000 రూపాయలు పెన్షన్ మన 19 సంవత్సరాలు దాటిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, నిరుద్యోగ భృతి 3000 ఇస్తున్నాడు. ఇవన్నీ ఇవ్వకోకుండా కప్పిపెట్టుకోవడం కోసం ఏదో ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్. లోగడ జనం ఎట్లా ఉండేవాళ్ళు అంటే, రైతులు మన అరుగులుండే ఇళ్ళ ముందు పొలం వెళ్ళి వచ్చి అరుగు మీద కూర్చుని, అరే నీ చేలో నీళ్ళు లేవురా, కలుపు పెరిగిపోయింది, లేకపోతే ఎరువేసి లేట్ అయింది అనుకుంటారా, కొంచెం రంగు మారింది, ఎరుపుకు తిరుగుతుంది, ఎరువేసుకుంటారా నీళ్లు పెట్టి ఇట్లా మాట్లాడుకునేవాళ్ళు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే తాగినోళ్ళు మాట్లాడుకున్నట్టుగా మొత్తం రాజకీయాల గురించే మాట్లాడుకున్నట్టుగా, ఏది లడ్డూ గురించి కానీ ఇంకొకటి కానీ అంబటి రాంబాబు గురించి కానీ ఏదో ఒకటి డైవర్ట్ చేయడం. మనకు అమ్మఒడి రాలేదు, ఇంతవరకు సంవత్సరంన్నర దాటిపోయింది, పెన్షన్స్ కొత్త పెన్షన్స్ ఇవ్వలేదు, లేకపోతే ఇటువంటి అన్నీ ఏమీ మాట్లాడుకోకుండా ఈ తగులు పెట్టేసి ఈ తగులతో పబ్బం గడుపుకుంటున్నాడు. శ్రీలంక అయిపోతుంది అన్నాడు, ఆయన సంపద సృష్టిస్తా అన్నాడు, సంపద లేదు, శ్రీలంక చేశాడు దీన్ని. ఇవాళ అంతకుముందు ఎంత అప్పు ఉందో అంతకంటే ఎక్కువ అప్పులు అయిపోయినాయి వాళ్ళకి సంవత్సరం 18 నెలల్లోనే. ఈ 18 నెలల్లోనే వీటినన్నిటిని తట్టుకోలేక ఒక రకమైన దాంట్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు మనుషులను రెచ్చగొట్టి తగులు పెంచుతున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేనేమన్నాను, మన ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ ఈ మాట మాట్లాడాడు, రాంబాబు గారికి వెళ్ళి బూతులు తిట్టాడు. అది బూతులు తిట్టడం రైట్ కాదు, నువ్వు జనానికి మేలు చేయి, మంచి చేయి, మంచి అనిపించుకోండి మీ ప్రభుత్వం చేత ఓటేయించుకోండి, అంతేగాని ఈ బూతులు తిట్టమాకమన్నా. దాని మీద రెడ్డి గారు ఏంటో మరి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. రెడ్డి గారు అంట, సింహాద్రి అంట. ఏ రెడ్డి గారు, నేనేమన్నా నిన్ను కులం పెట్టి అన్నానా? నిన్నేమన్నా కులం పెట్టి అన్నానా? పార్టీ మారాలా, మారవసరం లేదా? నాకు 69 ఏళ్ళు వచ్చింది, నాకు తెలియదా? నేనేం చేస్తాను, నా ఆలోచన ఉంటుంది కదా, నువ్వు ఆలోచించుకో. నువ్వు నియోజకవర్గం మాట్లాడితే ఆ నియోజకవర్గం పరిగెత్తి ఈ నియోజకవర్గం ఆడి మీదకి వెళ్ళి ఈడి మీదకి వెళ్ళి వెళ్తే ఇక్కడ కులాలను రెచ్చగొడితే, నిజంగానే చెప్తున్నాను, కులాలను రెచ్చగొట్టే పరిస్థితి ఏమన్నా, నా బూతులు తిట్టే పరిస్థితి వస్తే ఇది గుంటూరు కాదు, గుంటూరు కాదు. నువ్వు మంచిగా మాట్లాడు, మేము మంచిగా మాట్లాడతాం. ఇక్కడ కులాలు రెచ్చగొట్టినప్పుడు ఎటువంటి సంఘటనలు జరిగినాయో గుర్తు చేసుకోండి. నేను కులాలకు వ్యతిరేకిని, కులాలు రెచ్చగొట్టద్దని నేను చెప్తున్నాను. మీరు అట్లా కాకోకుండా దేవుడి పేరుతో వచ్చి ఇక్కడ ముఠాలు పెట్టి, నేనేమంటానంటే ఖచ్చితంగా ఏ పని చేసినా ఎవరే పని చేసినా ఇక్కడ ఉండ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి వచ్చిన మాటే అనుకుంటా తప్ప ఇంకోళ్ళ దగ్గర నుంచి వచ్చింది అనుకోండి. గుంటూరు నుంచి వచ్చిన ఆయన దగ్గర నుంచి వచ్చిందా లేదా ఇంకోళ్ళ దగ్గర నుంచి వచ్చిందా ఆయన అనుకోండి. ఎమ్మెల్యే గారు మాట్లాడమంటేనే, ఆయన ప్రెస్ మీట్ పెట్టి పెట్టమంటేనే మీరందరూ పెట్టి మాట్లాడుకోండి. ఏదొచ్చినా ఆయనే బాధ్యత వహించాలి. ఈ ఊళ్ళలో కులతప్పులు తీస్తే అది ఎమ్మెల్యే గారిదే బాధ్యత, ఆయన కొడుకుదే బాధ్యత అవుతుంది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోరుంది కనుక ఏమిటి పడతాడు? ఛాలెంజ్ ఏంటి? ఎందుకు ఛాలెంజ్?
కొన్ని అడుగుతున్నారు వాళ్ళు, ఏదన్నా మంచి చెప్పాలంట, అభివృద్ధి చేస్తారంట. కంపోస్ట్ యార్డ్ శాంక్షన్ అయిన దాన్ని మార్చడానికి వెళ్ళకుండా చేసావు చెయ్యి. 109 కోట్లతో బ్రిడ్జ్ శాంక్షన్ అయి ఉంది, 18 నెలలు అయిపోయింది, దాని టెండర్ బిల్స్ కట్టించు. అట్లాగే నేను మన కృష్ణానది మీద 2 బ్రిడ్జ్ ప్రపోజల్ పెట్టా, అవి ఫైనాన్స్కి అని అవి శాంక్షన్ చేయించు. ఏం నువ్వు చేసింది ఎక్కడ చెప్పు? అవనిగడ్డ నుంచి పులిగడ్డ వెళ్ళే లోపల ఎన్ని గుంటలు పడుతున్నాయి కార్లు కానీ బళ్ళు కానీ? ఏదో చేసేసారు, ఏం చేశారు మీరు? ఏమీ చేయలే. ఆ మాటలు తప్ప భజన తప్ప మీరు చేసేది ఏంటంటే మండలకృష్ణ వారికి అందరితో దండలేంచడం తప్ప నువ్వు చేయాల్సింది ఏదో 4000 ఎకరాలకి మంచి చేసిన అన్నాడు. ఎక్కడ చేసావు 4000 ఎకరాలకి మంచి? అది ఎక్కడ బాగుపడింది? నువ్వు ఒక షట్టర్స్ పెట్టావు, పెట్టిన రెండో రోజు లేచిపోయినాయి. అసలు ఎక్కడన్నా తెలుసా నీకు? ఏ నియోజకవర్గంలో అన్నా నువ్వు వల్ల కావాల్సింది ఏంటంటే నిన్ను పొగిడించుకుంటాం. మీ నాన్నగారిని పొగిడించేది ఎందుకంటే నీకు మంత్రి పదవి రాలేదు కనుక మంత్రి పదవి రావడం కోసం పొగిడించుకుంటాం తప్ప ఇంకొకటి కానీ కాదు. మరొకసారి చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో కుల తగులు రెచ్చగొట్టబాకండి. అది మాకు అవసరం కుల తగులుని. మేము ఎప్పుడూ కులాలుగా ప్రవర్తించాలా. పాత సంగతులు కూడా చూసుకోండి, పాత సంగతులు కూడా చూసుకోండి. మీరంటారేంటి మేము హింస వదిలట్టు అవుతాం? ఎదురుమొండి దగ్గర కన్నా జనార్దన్ చంపేసిన తర్వాత ఆ బాడీని కూడా పోస్ట్ మార్టం కావలగడ రానికుండా చేసిన వాళ్ళు మీరు. అవన్నీ మీరు మర్చిపోతున్నారేమో, మర్చిపోబాకండి. ఇవన్నీ గుర్తుంటాయి జనాలకి. ఖచ్చితంగా మీరు చేసే ఎన్ని తప్పులు, మీరు ఊరికనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనరాని మాటలు మాట్లాడుతున్నారు, మీ ఇష్టం వచ్చిన మాట్లాడు. సైకో అంటారు, ఇంకోటి అంటారు. సైకో కాదు, 109 కోట్ల శాంక్షన్ అయినా ఆ బ్రిడ్జ్ ఎందుకు కట్టించదు, ఎందుకు టెండర్ వచ్చింది దాన్ని పూర్తి చేయరు? ఎక్కడ చేశారు, ఏ పని చేశారు చెప్పండి? రోడ్డు బ్రహ్మాండం అన్నారు, ఏ రోడ్లు బాగుండే చెప్పండి? మొన్న కోడూరు నాగాలంక రోడ్డు వేశారు, అదేమైంది, ఎట్లా ఉంది? కోడూరు రోడ్డు మీరేం చేయరని చెప్పుకుంటారు ఏంటిది? మా హయాంలోనే శాంక్షన్ చేయించి మొదలెట్టిన తర్వాత రేపో మాపో అయిపోద్దానికి ఎలక్షన్ అయిపోయింది, దాంతో ఆపేశారు. మీకేదో గిట్టుబాటు కాలేదని గిట్టుబాటు వచ్చేదాకా సంవత్సరం పాటు ఆపించి అది ఎంచుకున్నారు. నిరంతరం ఎక్కడ రూపాయి దొరుకుద్దా, ఎట్లాగుదామని ఆలోచన తప్ప ఈ నియోజకవర్గాన్ని బాగు చేద్దామనే ఆలోచన మీకు లేదు. అది మాట్లాడండి. ఏదో తగులంటే ఇంటి పక్క ఆయన అంటాడు షాడో ఏమైనా, నాకు షాడో ఏమైనా నాకేంటి భయం? మీ పక్కన ఎవరన్నా కూర్చోబెట్టుకుంటే మీ బుద్ధప్రసాద్ గారికి భయం, నీ పక్కన కూర్చుంటే ఎక్కడ పెరుగుతాడని భయం. నాకు ఆ భయాలు లేవు. ఎవరినైనా ఎప్పుడైనా సామాన్య కార్యకర్తనైనా నాతో పాటు కూర్చోబెట్టుకుంటాను, మాట్లాడతాను, వాళ్ళతో పాటు నేను ఉంటాను. అంతేగాని ఇటువంటి పిచ్చి మాటలు పిచ్చి వాగుడు వాగొద్దు. దాన్ని మంచి కట్టి పెట్టిన ఛాలెంజ్లకు మేమేమి ఛాలెంజ్లకు వచ్చే పరిస్థితులు లేవు, రాము, రావాల్సిన అవసరం లేదు. జనానికి చెబుతాం, జనం మధ్యలో తిరుగుతాం. ఎవరితో ఛాలెంజ్ చేయాలి? ఏ వ్యాపారం చేస్తున్నాడో ఆయనతో ఛాలెంజ్ చేయాలి? ఏం మాట్లాడుతున్నాడని ఛాలెంజ్ చేయాలి? ఆ పనులు మేము చేయలేము. వాళ్ళతో చేయమను, వాళ్ళు వేరేగా ఉంటారు, వాళ్ళు దొరుకుతారు. ఈ మధ్య నాగాలం నుంచి వేరే చోటకి వెళ్ళారు, వాళ్ళతో ఛాలెంజ్ చేసుకోండి. అంతేగాని ఇటువంటి పిచ్చి మాటలు పిచ్చాలు రుజువులు చేయబాకమని, ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా కట్టిపెట్టమని మీరు చెప్పుకోండి. లడ్డు కల్తీదా కాదా అని చెప్పుకోండి, మంచిదా అవునా కాదా చెప్పుకోండి. మీ బీజేపీ వాళ్ళే, మీతో పాటు ఉండే కూటమి వాళ్ళే ఇవాళ దాంట్లో అది ఉందని చెప్పటల్లా. మీరు మాత్రం పదే పదే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం, 40% ఓట్లు ఉన్నాయి. మళ్ళీ ఆయన ఏ రోజైనా ఒక 5% మీరు మంచి చేసినా వస్తాయి, చెడు చేసినా వస్తాయి, ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అందుకని కొంచెం ఆ మాటలు అవి తగ్గించి సరిగా ఉండమని కోరుకుంటున్నాను.